Welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరో ఇదేంటో తెలుసా మీకు? కందగడ్డ యామ్ అంటారు, elephant yam. So elephant elephant foot అని చాలా అంటారు రకరకాలుగా. ఈరోజైతే దీంతో పులుసు పెడదాం అనుకుంటున్నాను. చాలామంది దీన్ని ఇష్టపడరు, పెద్దగా నచ్చదు చాలామందికి. కానీ చేసే విధానంలో చేస్తే, వండుకునే విధానంలో వండుకుంటే చాలా బాగుంటుంది ఇది. సో ఈరోజు అయితే నేను పులుసు పెడతాను, అది మీతో కూడా షేర్ చేసుకుందామని చూపిస్తున్నా, వీడియో తీస్తున్నా. ముందుగా అయితే దీనికి దురద ఎక్కువగా ఉంటుంది చాలా. ఇది అరచేతిలో కాకుండా ఎక్కడ తగిలినా కూడా దురదలు వచ్చేస్తాయి. సో అందుకోసమే ఫస్ట్ కొంచెం చేతిలో చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం లైక్ పనసపండు మనం కట్ చేసేటప్పుడు ఎలా ఆయిల్ చేసుకుంటామో అలాగే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే దురద అనేది మనకు రాదు. అండ్ ఈ దురద అనేది పోవాలనే దీనిని ఉడకబెడతాం. ఈ ముక్కలని ఫస్ట్ ఉడకబెట్టి దాంట్లో ఉన్న వాటర్ పడేసేస్తాము. అప్పటితో దీంట్లో ఉన్న దురదంతా పోతుందన్నమాట. సో దీన్ని ఇలా చెక్కు తీసేసి ముక్కలు చేసేసి పెట్టుకుందాం. కడిగేసి పెట్టుకున్నా కదా, ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగానే చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి ఇవి. దీన్ని కట్ చేస్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుందండి. కందకు లేని దురద కత్తిపీటకెందుకు అంటారు కదా పెద్దవాళ్ళు. ఈ దీన్ని ఉద్దేశించి వచ్చిందే అది. దీనికి దురద ఎక్కువ కదా అసలే, అందుకోసం దీన్ని ఉద్దేశించి వచ్చినది అది. సో నేనైతే ఈ సైజ్ చేసేసుకుంటున్నా ముక్కలు. ఇప్పుడు వీటిని స్టవ్ పైన ఉడికించుకుందాము. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకుందాము. దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం దీనిని. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. స్టవ్ పైన ఇది పెట్టుకొని, బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు ఇవన్నీ వేసి ఒకసారి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటా ముక్క టమాటా ఒక టమాటా ముక్కలు చేసుకున్నాం. అలాగే చీలికలు చేసుకున్న మూడు నాలుగు పచ్చిమిరపకాయలు లో ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూను పసుపు, వన్ స్పూను కారం పొడి, అలాగే వన్ స్పూను ధనియా పొడి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుందాం పైకి కిందికి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు చింతపండు రసము, అలాగే ఇంకో హాఫ్ కప్పు వాటర్ కూడా వేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పులుసు దగ్గర పడింది కదా, ఇప్పుడు కొంచెం బెల్లము, అలాగే పచ్చి కొబ్బరి తురుము, మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది.
కొంచెం కరివేపాకు ఇట్లా నలిపి వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర. ఇంతేనండి కందగడ్డ పులుసు. చాలా బాగుంటుంది తినటానికి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఏదైనా ఇంకా మీకు తెలిసిన కొత్తగా కొత్తవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Until then bye. Thanks for watching.